మేడారం జాతర కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి తెలియజేసిన మీడియా ప్రతినిధులకు వనదేవతల దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయని మంత్రి సీతక్క అన్నారు. బుధవారం బండార్పల్లి గిరిజన భవన్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శబరీష్ తో కలిసి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క మీడియా ప్రతినిధుల కృతజ్ఞతా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ జాతర కోసం ఈ ప్రాంత బిడ్డలుగా శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి తెలియజేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలకు, మీడియా ప్రతినిధులకు అభినందనలు తెలియజేశారు. జాతర నిర్వహణ నిరంతరం బయట ప్రపంచానికి తెలియజేసిన పత్రిక, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అమ్మవాళ్ల దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. మొదటిసారిగా జాతర నిర్ణయాధికారంతో నిర్వహించడం జరిగిందని, దీని ద్వారా ఎంతో అనుభవం వచ్చిందని అన్నారు. జాతరలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో విజయవంతం చేయటం జరిగిందని, ప్రతి ఒక్కరి అనుభవాల అనుసారం పుస్తక రూపంలో పొందుపరిచి లోపాలను పునరావృతం కాకుండా చూస్తామని అన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటు కాగానే మొట్టమొదటిసారిగా యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించడం జరిగిందని, ఊహించిన దానికంటే భక్తుల సంఖ్య పెరిగిందని, అయినప్పటికీ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించిన అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ములుగు కేంద్రంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి గిరిజన యూనివర్సిటీ తరగతులు, జాకారం యూత్ ట్రైనింగ్ సెంటర్లు ప్రారంభించడం జరుగుతుందని, గోదావరి నదీ జలాలు రామప్ప సరస్సు నుంచి లక్నవరం సరస్సులోకి మళ్లించే పనులు ప్రారంభం అవుతాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జాతర ముందు నుంచి జాతర ముగిసే వరకు మేడారం ప్రాంతం భక్తులతో కలకలలాడిందని, అధికారుల అంచనాలకు మించి జాతరకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చారంటే జాతర గూర్చి మీడియా విస్తృతం ప్రచారం ద్వారానే సాధ్యమైందని అన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జాతర విజయవంతం అవటంలో మీడియా అత్యంత కీలక పాత్రను పోషించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం అదనపు ఎస్పీ సిరిశెట్టి సంకీర్త్, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్, పౌర సంబంధాల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ లక్ష్మణ్, జిల్లా పౌర సంబంధాల అధికారి ఎండి రఫీక్ తదితరులు పాల్గొన్నారు.